Hello everyone, welcome to Shine India S R tutorial. మనం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి టాపిక్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు. దీనిలో మనం యాభై ఐదవ పథకం అయినటువంటి జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్, ఇంకా యాభై ఆరవ పథకం అయినటువంటి ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన, ఈ రెండు పథకాలను గురించి కూడా ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ యాభై ఐదవ పథకం అయినటువంటి జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్. ఇది పేదరికాన్ని రూపుమాపడానికి గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకాన్ని రెండు వేల పదకొండు సంవత్సరంలో అమల్లోకి తెచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ఉపాధిపై దృష్టి సారించి పేదరికాన్ని నిర్మూలించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పునరుద్ధరణ తర్వాత గ్రామీణాభివృద్ధి శాఖ పేదల స్వయం ఉపాధిపై దృష్టిని సారిస్తూ స్వర్ణ జయంతి గ్రామీణ్ స్వరాజ్ యోజన అంటే ఎస్జిఎస్వై కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఎస్జిఎస్వైకి నూతన రూపమే నేషనల్ లైవ్లీహుడ్ మిషన్. ప్రపంచంలోనే పేదల జీవనోపాధి కోసం ప్రారంభించినటువంటి అతిపెద్ద కార్యక్రమాల్లో ఇది ఒకటి. దీనికి ప్రపంచ బ్యాంకు మద్దతు కూడా ఉంటుంది. అంతేకాదు, ఒక బిలియన్ డాలర్లను ఆర్థిక సహాయంగా అప్పుగా ఇచ్చింది. గ్రామాల్లో స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేసి వారు ఉమ్మడిగా ఏదైనా వ్యాపారం ప్రారంభించడానికి బ్యాంకుల ద్వారా సహాయం అందిస్తారు. వ్యక్తిగతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించినటువంటి వారికి కూడా అవసరమైనటువంటి ఆర్థిక సహాయంతో పాటు ఆ రంగంలో రాణించడానికి అవసరమైనటువంటి నైపుణ్యాన్ని అందించేందుకు దోహదపడుతుంది. ఈ పథకం కింద పేదల జీవనోపాధి కల్పనకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని మరియు నైపుణ్యాభివృద్ధిని, మార్కెటింగ్ మెలకువలు మరియు రుణ సదుపాయాన్ని కల్పిస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ మనం యాభై ఆరవ పథకం అయినటువంటి ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన ఈ పథకాన్ని గురించి తెలుసుకుందాం. ఇది కేంద్ర ప్రభుత్వం కేంద్రం ఈ పథకాన్ని రెండు వేల పదహారు జనవరిలో ప్రారంభించింది. ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన ముఖ్య ఉద్దేశం క్షేత్రస్థాయిలో సేద్యపు పెట్టుబడులు ఆకర్షించడం, నీటి వృధా తగ్గించి సేద్య పరిమాణం పెంచడం, మున్సిపాలిటీల్లోని మురుగునీటిని వృధా చేయకుండా సేద్యానికి ఉపయోగపడేటటువంటి పద్ధతులను అనుసరించడం, నీటిపారుదల రంగంలో ప్రైవేట్ పెట్టుబడుల ఆకర్షణ మరియు సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి చుక్క నీటితో ఎక్కువ పంట పండించడం.
పిఎంకేఎస్వై కింద accelerated irrigation benefit programme, irrigation watershed management programme మరియు అన్ఫార్మ్ వాటర్ మేనేజ్మెంట్ మొదలైనటువంటి పథకాలు అమలు చేయబడుతున్నాయి. వర్షం నీటి సంరక్షణ మరియు చెరువులు, చిన్న చెక్ డ్యాంలు మరియు కాంటూర్ గట్ల నిర్మాణం, ఇంకా సూక్ష్మ నీటిపారుదలకు స్ప్రింక్లర్లు మరియు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్, ఇంకా రెయిన్ గన్స్ అందించడం దీని యొక్క ప్రధాన లక్ష్యాలు. ఇది ముఖ్యంగా డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ ప్లాన్ మరియు స్టేట్ ఇరిగేషన్ ప్లాన్లు సొంతంగా ప్రణాళికలను తయారు చేసుకొని తాగునీరు, పారిశుద్ధ్యం మరియు సాంకేతికతను ఉపయోగించుకోవడానికి వాటికి అవసరమైనటువంటి పరిపాలనా అనుమతులు మరియు పర్యవేక్షణ మొదలైనవి రాష్ట్ర చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన ఏర్పాటైనటువంటి కమిటీ పర్యవేక్షిస్తుంది. దీని పర్యవేక్షణకు inter ministerial nation steering committee అంటే ఎన్ఎస్సి ప్రధానమంత్రి అధ్యక్ష అధ్యక్షతన ఏర్పాటు చేస్తారు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.